క్లోజప్లో ఉండండి.
Nandyal division eleven nought four union కార్యవర్గం తరపున పాణ్యం సెక్షన్లో జరుగుతున్నటువంటి అవినీతి వైఖరికి మేమందరం కలిసి ఏఈ పుల్లయ్య గారు మేము ఎన్నిసార్లు మేము ఫోన్లో తర్వాత ముఖాముఖిగా కనపడుటకు వచ్చినాను, ఇంతవరకు మాతో ముఖాముఖిగా మాట్లాడకుండా విద్యుత్ కార్మికులందరినీ వేధిస్తూ ఈ విధంగా మధ్యాహ్నమైనా కూడా ఇంతవరకు ఏఈ గారు సెక్షన్లో లేడు, సెక్షన్లో లేడు, మేము ఇంతవరకు వచ్చాము, ఇది నాలుగోసారి రావటం, మా సమస్యలు ఉన్నాయి మాట్లాడదామని చెప్పినా కూడా అతను మా మమ్మల్ని ఏ ఏ విధంగా లెక్క చేయలేదు. నేను వచ్చేసి Nandyal division eleven nought four union ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. నా పేరు వినుకొండ కృపావరం. మరి వచ్చేసి ఏఈ గారు చేసినటువంటి అక్రమాలు అన్యాయాలు అన్నీ మేము ఎండగట్టుటకు ప్రూఫ్తో సహా ప్రతి ఒక్క పేపర్లన్నీ ఈ విధంగా సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి మేము తెలియపరిచి ఉన్నాం. కానీ దాని తర్వాత ఏడీ గారికి చెప్పి ఉన్నాం, దాని తర్వాత ఈ గారికి చెప్పి ఉన్నాం. వారు ఎంక్వైరీ వేశారని చెప్పారు.
ఆ ప్రూఫ్లు ఏంటివో కొన్ని ఆయన చేసిన అవినీతి ఏంటివో మాకు కొద్దిగా మీడియా ముందరకు తెస్తారు.
Alamuru N Venkata Subbaiah service number పన్నెండు పన్నెండు కేటగిరీ వన్కి ఇచ్చి అది యాక్చువల్గా కేటగిరీ టూ వన్కు మాత్రమే ఇప్పుడు కూడా సర్వీస్ రన్ చేస్తున్నాడు. Kandikayapalle solar poles road cross చేసిన ఎనిమిది మీటర్ల పోల్స్ తీసివేసి నైన్ మీటర్స్ పోల్స్ ఎత్తి ట్యాపింగ్ ఛానల్ బిగించి డిపార్ట్మెంట్ ఖజానాను మింగివేసినాడు. పాణ్యం గోర్కల్ రోడ్లో వాటర్ ప్లాంట్ దగ్గర లెవెన్ కేవీ ఇంటర్మీడియట్ పోల్స్ ఎనిమిది మీటర్లు ఒక పోల్ ఎస్టిమేట్ లేకుండా ఎత్తినాడు, డిపార్ట్మెంట్ ఖజానాను మింగేసినాడు. పాణ్యం గోర్కల్ రోడ్లో వెంచర్స్ ఎనిమిది మీటర్ల పోల్లు మూడు కండక్టర్లు తీసేసి అమ్మడమైనది. ఏఈ గారు దూదేకుల పుల్లయ్య గారు ఈ అవినీతి ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఈ అవినీతి జరుగుతున్నా కూడా పుల్లయ్యపై ఎన్నిసార్లు మా రైతులు ఎంతమంది ఆందోళన చేసినా కూడా ఇంతవరకు అతనిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మేము మేము దాదాపుగా నాలుగు సార్లు ఇప్పటికి వచ్చినా కూడా మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇంకా ఉన్నాయి దాదాపుగా ఇరవై ఒక్క ఇరవై ఒక్క మంది మేము ఎవిడెన్స్ సహా మేము పెట్టి ఉన్నాము. డి గారికి, ఎస్సీ గారికి, ఏడీలకు అందరికీ ఇచ్చి ఉన్నాము. కానీ ఎటువంటి ఇది కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. డి గారు అయితే ఈరోజు ఇప్పుడే మధ్యాహ్నం పన్నెండున్నరకు మాట్లాడాం. మాట్లాడితే ఎంక్వైరీ జరిగింది, ఎంక్వైరీ ఆఫీసర్ ఇంకా డిలే అవుతుంది, ఇంకా ఒక వారం రోజులు పడుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి మాకు మా కార్మికులు ఉదయము ఉదయం నుంచి ఆరున్నర ఏడు గంటల నుంచి అగ్రికల్చర్ సర్వీసులు ఎంతో పోయి ప్రతి చోట పనిచేసి రైతులకు ఇంత సమస్యలు లేకుండా చూస్తున్నా కూడా వారు సేద తీరనికి ఈరోజు టీ కోసం వచ్చిన ఈరోజు ఫోటోలు తీసి బెదిరించడం జరుగుతుంది. ఇది దుర్మార్గమైన చర్య. ఇదే ఇటువంటివన్నీ ఈ దీని ఈ మన దీని దృష్టికి ఈ యొక్క అప్లికేషన్ కానీ మొత్తం మేము రాసుకున్నటువంటి విన్నపాన్ని మేము జిల్లా కలెక్టర్ గారికి, ఏపీటీఎస్ వారికి, తర్వాత మళ్ళీ ఈ ఎస్సీ గారికి, తర్వాత విజిలెన్స్ టోటల్ అందరికీ చెబుతూ మా సీఎండి గారు కూడా పంపిస్తున్నాము. దీనిపై ప్రజాముఖంగా పత్రికా పత్రికా విలేకరైన మీకందరికీ చెప్పడం ఏమంటే, ఈ అవినీతిని మీ దగ్గరికి ఎంతోమంది రైతులు బాధపడి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి దుర్మార్గుడైన ఏయిని కనీసం కూర్చోనికి కుర్చీలు తీసివేయడం, తర్వాత అటెండెన్స్ రిజిస్టర్ లోపల పెట్టుకుని తాళం వేయడం, తర్వాత వచ్చేసి కష్టపడిన కార్మికులకు ప్రతి ఒక్కరూ వాళ్ళకు వచ్చేది టీఏ బిల్లు వస్తుంది, ఆ బిల్లు కూడా చించివేయడం, తర్వాత సంతకాలు పెట్టకపోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఈ దుర్మార్గునికి వెంటనే శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మాకున్నటువంటి ఎస్సీ గారైనటువంటి ఉమాపతి సార్ గారికి మేము దయచేసి విన్నవించుకుందంటే, సార్ మేము ఎంతో కష్టపడుతున్నాం, ఎంతో కష్టపడి చేసిన కార్మికులకు ఈ విధంగా ఇటువంటి ఇటువంటి నా ఏఈలలో ఇటువంటి మచ్చుతునకలు ఉంటారు కాబట్టి వీళ్ళని ఖచ్చితమైన శాఖాపర్యాలు శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచు, అలాగే ఏఈ గారు కనీసం టీఏ బిల్లులకు కూడా కమిషన్ అడిగేంత ఏఈని ఇంతవరకు డిపార్ట్మెంట్లో ఎక్కడ చూడలేదు. కాబట్టి ఇటువంటి
ఎవరిని అడిగినాడు చెప్పండి, ఎవరో చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి, చెప్పండి
మా కార్మికులను కార్మికులను స్టాఫ్ను
నన్ను మూడు
అన్న. మీ పేరు,
పేరు చెప్పు అని చెప్పు.
డిఏలు ఇవ్వాలని అడిగినారు. అది ఆఫీస్ ఖర్చు కానీ మూడు డిఏలు కావాలని అడిగి
గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పము, టీఏ బిల్లు ఇవ్వాలని.
మూడు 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 క్యాంపులవి టీఏ బిల్స్ ఆఫీస్ ఖర్చుకు ఇవ్వాలని అడిగిన.
మీరు మీ పేరు, మీరు ఎక్కడ పని చేస్తుంటారు, ఏ సబ్స్టే పాణ్యం టౌనేనా మీరు?
నా పేరు సుభాన్ భాష, లైన్మెన్, పాణ్యం టౌన్.
అన్న ఒక చిన్న డౌట్ ఇంకా. మీరు అన్న మీరు ఏడీకి డిఈకి కంప్లైంట్ పెట్టారంటున్నారు, పద్దెనిమిది రోజులు అవుతుంది, ఎంక్వైరీ కూడా అయిపోయి ఉంటుంది. ఎంక్వైరీకి ఆలస్యంగా కారణాలు ఏంటివి? ఇతని మీద ఏమన్నా రాజకీయ ఏమన్నా ముద్ర ఉందా? వాళ్ళు ఎవరన్నా సపోర్ట్ చేస్తున్నారా స్థానికంగా? ఉంటే చెప్పండి.
ఖచ్చితంగా ఈ పుల్లయ్య ఏఈ గారు ఎమ్మెల్యే గారి ద్వారా ఇక్కడ కష్టపడి పనిచేస్తున్న కార్మికులను ఇక్కడి నుంచి తన అక్రమాలు బయట పెడుతున్నారన్న ఉద్దేశంతో వీరినందరినీ అక్రమాలు బయట పెడుతున్నారన్న ఉద్దేశంతో వీరినందరినీ ట్రాన్స్ఫర్ చేయమని పై అక్కడి నుంచి లెటర్ల ద్వారా ప్రెజర్ చేయడం జరుగుతుంది. ఇటువంటి అప్లికేషన్ని యూనియన్ పరంగా ఇచ్చినాను, ఎంక్వైరీ అయిపోయినా కూడా ఎంక్వైరీ రిపోర్ట్స్ ఇవ్వనీకి ఇంకా వారం పడుతుందన్న టైం ఉంది అడిగినారు. కాబట్టి ఇది వెంటనే మేము ఇప్పుడు ఈ గారిని కలవడం జరిగింది పన్నెండున్నరకి. వెంటనే వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కార్మికులు బాధపడుతున్నారు. కార్మికుల తరపు నుంచి ఈ మీడియా పరంగా ఎస్సీ గారికి, కలెక్టర్ గారికి, తర్వాత ఎస్పీ గారికి ఇన్ని అక్రమాలు జరిగినాయి కాబట్టి ఖచ్చితంగా ఇతనిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలి. ఇతన్ని సస్పెండ్ చేయవలసిందిగా మా యూనియన్ తరఫున కోరుతున్నాం. ఒక ఒకవేళ లేని పరిస్థితిలో ఇంకా ఇంకా తత్సారం చేస్తే రేపు సబ్ డివిజన్ ఆఫీస్లో ధర్నా చేస్తాం, ఎల్లుండి డివిజన్ ఆఫీస్ ముట్టడిస్తాం, ఆవుల ఎల్లుండి వచ్చేసి నెక్స్ట్ ఎస్సీఆర్ దగ్గర ఎస్సీ ఆఫీస్ దగ్గర మేము ధర్నా చేయబోతున్నాం.
ఒక చిన్న ఒక చిన్న క్వశ్చన్ అన్న. ఇతని మీద గతంలో ఆరోపణలు ఉన్నాయి. కందికాయపల్లెలో గతంలో లైన్మెన్గా, సీనియర్ లైన్మెన్గా భూపాల్ అతనే పనిచేస్తున్నాడు. అతను అతని జాబు కాదని మాకు తెలిసింది. ఏఈ ఫుల్ సపోర్ట్ ఉన్నాడు. అతని ద్వారా అక్కడ ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడని వచ్చాయి మాకు. అది ఎంతవరకు మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా? అసలు అతను భూపాల్ అనే వ్యక్తి ఎంప్లాయే కాదని
మీటర్కు డబ్బులు ఆడ తీసుకుని
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
అంటున్నారు. ఎంప్లాయ్ భూపాల్ అనే వ్యక్తి ఎంప్లాయే కాదంటున్నారు. అది ఎంతవరకు అనేది మీ వరకు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్, మీరు చెప్తండి, ఒకరు చెప్పండి.
చెప్పు, అది చెప్పు నాకు. మీటర్ది సబ్జెక్ట్ ఇసురైన నాకు
చెప్పలే, నీకే తెలుసు.
నువ్వు నువ్వు ఒకటి చెప్పు, ఆయన ఒకటి చెప్తాడు.
ఐడియా.
చెప్పు.
కందికాపల్లిలో మీటర్కు కన్సల్ట్ లైన్మెన్కు అడిగితే ఆయన వెంకటరాముడు లైన్మెన్ గారు తీసుకొని వచ్చి ఏఈ గారికి ఇస్తే రమేష్ జేఎల్ఎంను అడిగితే జేఎల్ఎం నీకేం సంబంధం అంటే నీకేం సంబంధం, జేఎల్ఎం గ్రేడ్ టూ అని అని చెప్పి ఆయనే మీటరు ఫోన్పే చేయించుకొని మీటర్ ఇచ్చేసి
ఎవరు
వెంకటరాముడు ఏ ఇద్దరు కలిసి కందికాపల్లెకు
వెంకట్రాముడు ఎవరు?
ఆయన దగ్గరే పెట్టుకున్నాను.
లైన్మెన్ భూపాల్ అంటారు, వెంకటరాముడు అంటారు ఆయన.
ఓకే, ఆయన ప్రజెంట్ ఆయన ఎక్కడ పనిచేసేది?
ఆయన పనిచేసేది గోనవరం
గోనవరం లైన్మెన్గా.
లైన్మెన్గా.
దానికి మళ్ళా ఏఈ గారి దృష్టికి తీసుకెళ్తే ఏఈ గారు ఏమంటున్నారు?
ఏఈ గారు ఫోన్పే చెప్పుకొని ఆయన ఇయ్యొచ్చులే, నీకేం సంబంధం రమేష్, నువ్వు గ్రేడ్ టూ జేఎల్ఎం అని చెప్పి చెప్పినారు.
ఓకే, అతను వెంకట్రాముడు ఉరఫ్ భూపాల్ అతను.